రాముడు కాకి మీద బ్రహ్మాస్త్రాన్ని వేశాడని మీకు తెలుసా? Ramayanam లోని సుందరకాండలో హనుమంతుడు సీతామాత కోసం లంకకి వెళ్ళినప్పుడు సీతమ్మ చెప్తుంది, రాముడు ఒకరోజు నా ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్నప్పుడు ఒక కాకి నా వక్షోజాలను పొడిచింది. బాగా పొడవటంతో వక్షోజంలో నుండి రక్తం నా రాముని మీద కారింది. నేనేమో ఏడుస్తున్నాను. రాముడు పైకి లేచి ఎవరురా 5 తలల పాముతో ఆడుకుంటుంది అని చూడగా ఆ కాకి ఉంది. దాని ముక్కుకు అంటుకున్న రక్తాన్ని చూసి ఇదే పొడిచింది అని పక్కన ఒక గడ్డి పరక ఉంటే గడ్డి పరకతో బ్రహ్మాస్త్రాన్ని జోడించి కాకి మీద విడిచిపెడితే అది లోకాలన్నీ తిరిగింది. ఆ కాకి ఎవరో కాదు, ఇంద్రుని కొడుకు. బ్రహ్మ విష్ణువులు కూడా రామబాణానికి తిరుగులేదు, ఆయన్నే క్షమాపణ అడుగు అంటే ఆ కాకి రాముని దగ్గరకు వచ్చి శరణు వేడితే, సరే నీ శరీరంలోని ఒక భాగాన్ని ఈ అస్త్రానికి ఇవ్వు అంటే నా కుడి కన్నును ఇస్తున్నా అంది. అప్పటి నుండి కాకులన్నింటికీ ఒకే కన్ను ఉంది. ఒకే కంటితో రెండు వైపులా చూసేలా కాకులన్నింటికీ వరమిచ్చాడు రాముడు. ఒక కాకి మీద బ్రహ్మాస్త్రాన్ని వేసిన రాముడు నన్ను ఈ రావణుడు అపహరించి తీసుకొస్తే ఎందుకు ఇక్కడికి ఇంకా రాలేదు అని అడిగానని చెప్పు హనుమ అని సీతామాత హనుమకి చెప్పింది.